ఇదిగోండి, ఈరోజు మీకు velakkayapulihora చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇదిగో డబ్బాడు బియ్యం, ఇంకోండి వెలక్కాయలు. మీకు పులిహోర చేసి చక్కగా చూపిస్తాను నేను, అన్నీ వివరించి చెప్తాను. ఇదిగోండి ఏలక్కాయ చక్కగా ఈ రకంగా తీసాను గుజ్జది. ఇదిగో ఈ ఏలక్కాయ అంటే ఇది, దీని గుజ్జు అండి. ఇది చక్కగా మిక్సీలో మెత్తగా ఆడేసేద్దాను పులిహోరకి. చూసారు కదా, ఏలక్కాయ పులిహోర చేసి చూపిస్తాను అన్నానుగా మీకు, దానికి సంబంధించి ఇదిగోండి చక్కగా పేస్ట్ లాగా మెత్తగా ఆడేసాను. ఇది ఏలక్కాయ, ఇది మిక్సీలో ఆడేసాను కదా. ఇంకోండి మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇదిగోండి హెచ్చరిగుళ్ళు, జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, రైస్ చక్కగా చల్లార్చాను ఈ రకంగా. ఇప్పుడు సాల్టు, పసుపు వేసుకుంటాం కదండి. మళ్ళీ మీకు అన్నీ వివరించి చూపిస్తాను నేను. బాగుంటుందండి velakkayapulihora అంటే, అబ్బా అదిరిపోద్ది. ఆయిల్ పోసేస్తున్నానండి చూడండి. ఇదిగోండి ఆయిల్ ఎంతో కాదు, కొంచెం కొంచెం సరిపోద్దండి. మరీ ఎక్కువ ఆయిల్ అయినా కానీ చాలా ఇదిగా ఉంటుంది. అది చూసారు కదా, ఆ రకంగా వేసాను నేను. ఎందుకంటే మనం అన్నీ కొంచెం మీకు చూపిస్తున్నాను. ఒక డబ్బాడి బియ్యానికే వేరుశనగ గుళ్ళు వేసానండి. ఇప్పుడు చూసారుగా, ఆ విధంగా చక్కగా వేపేసుకొని ఇప్పుడు అవి ఇవి కూడా మళ్ళీ అయిపోయి మాడిపోతాయి కదా. పచ్చెనపప్పు కూడా జత కలుపుదాము. కొంచెం పచ్చెనపప్పు వేసాను కదండి ఆల్రెడీ. ఇదిగోండి మినపప్పు కూడా వేస్తున్నాను. మినపప్పు వేసాను. ఆవాలు తర్వాత వేద్దామండి. ఇదిగో చూసారు కదా, నేను పప్పు నూనె మూలంగా అలా వస్తుంది నొరగా. పప్పు నూనె వాడతాను. ఇదిగోండి ఆవాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ రకంగా చక్కగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసాను.
ఇవి కూడా వేగింది కదా. ఇప్పుడు దాంట్లో ఇది మనం ఆడాం కదండి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. పేస్ట్ వేస్తాను. ఇంక పేస్ట్ అంటే చక్కగా ఇందులో కూడా మగ్గితే బాగుంటుందండి. దీంట్లో కలిసిపోద్ది కదా. ఆల్రెడీ మనం ఎలాగో రైస్ వేస్తాం కదా. ఇదిగోండి, భలే వాసన వచ్చేస్తుందండి, గుమ గుమలాడుతా. చూసారు కదా. ఇప్పుడు మనం పసుపు వేయాలండి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసేస్తున్నాను. చక్కగా వేగింది కదండి. ఇప్పుడు దాంట్లో అది కూడా వేగింది కదా. ఇప్పుడు మనం రైస్ వేసేస్తున్నాను దీంట్లో. ఏలక్కాయది కూడా వేసాం కదండి ఆల్రెడీ. ఈ రకంగా ఇలాగ కలిపేసుకోవాలి. చూసారుగా చక్కగా. చూసారా చక్కగా ఎల్లో కలరు చక్కగా ఇలా నొక్కి పట్టేస్తే చక్కగా ఇంకా పచ్చగా చక్కగా రెడీ అయిపోద్ది. చూసారు కదండి ఏలక్కాయ ఇది పులిహోర ఈ రకంగా చక్కగా చేశాను. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి చక్కగా. చూసారుగా ఈ విధంగా ఇదిగోండి పచ్చగా బాగుంది చూసారా. ఏలక్కాయ పులిహోర అండి కాంబినేషన్ చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా చూసుకోండి అలాగా. చూసారు కదా ఈ విధంగా చక్కగా. ఏమ్మా చిన్నపిల్లలు మీకు కూడా తొందరగా అయిపోయేది ఇది చక్కగా, చాలా సింపుల్గా. పులుపు చిచ్చు ఏలక్కాయలు సరిపోద్ది చక్కగా. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. చిన్నలేంటి పెద్దలేంటి అందరికీ నేను విని చెప్తున్నాను. ఏమ్మా.
చూసారు కదండి, పులిహోర ఆ రకంగా చక్కగా చేసుకోవాలి. వెలక్కాయలతో ఎంత టేస్ట్ బాగుందోనండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారుగా, ఆ విధంగా చక్కగా చేసుకోవాలి. మీరు కూడా ఆ రకంగా చేసుకోండి.
వెలక్కాయ పులిహోర అండి. ఎంతో వేయలేదండి, చిన్న కాయలే 2 కాయలు వేసాను. అది మిక్సీలో ఆడి చూపించాను కదా, మీకు చూపించానుగా, 3 స్పూన్లు అవుద్ది అది. అదండి ఒక డబ్బాడు బియ్యం అనమాట. ఈ రకంగా చక్కగా చేశాను.
చూశారు కదండి, చక్కగా velakkayapulihora ఆ రకంగా చేసుకోవాలి. వెలక్కాయ ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మనకి లివర్ డ్యామేజ్ అవ్వకుండా గట్టా చక్కగా మన శరీరానికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చాలా మంచిదండి వెలక్కాయ తింటే. ఏ కాలంలో తినే పళ్ళు ఆ కాలంలో తినాలి, అది కంపల్సరీగా తినాలండి మీరు. ఏమండి, చాలా బాగుంది పులిహోర. చూసారుగా, మీరు కూడా ఆ రకంగా చేసుకోండి. నేను అన్నీ మీకు చూపించాను వివరించి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే వెలక్కాయ ఏదో రకంగా తినాలి కదా, పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఇదిగో పులిహోర చేసుకోవచ్చు. చాలా బాగుందండి, మీకు చూపించాను కదా, ఆ రకంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.